ఎన్నో హామీలు గుప్పించి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోనైనా హామీలు నెరవేర్చాలి అని మాజీ ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ హితవు పలికారు. హామీలు నెరవేర్చే బుద్ధిని ప్రసాదించాలి అని ఆయన కోరుకున్నారు. విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ కార్యాలయంలో విశ్వావసునామ సంవత్సర ఉగాది సందర్భంగా ఆదివారం వేడుకలు నిర్వహించారు. మాజీ ఎంపీ భరత్ దంపతులు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. అందరికీ ఉగాది పచ్చడి అందించారు. బీసీ రాష్ట్ర నాయకులు మార్గాని నాగేశ్వరరావు దంపతులు, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పంచాంగ శ్రవణం జరిగింది. ఈ సందర్భంగా భరత్రామ్ మాట్లాడుతూ ప్రజలందరికీ ముందుగా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తొమ్మిది నెలలు దాటినా ఇంకా హామీలు నెరవేర్చకపోవడంతో ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారన్నారు. ప్రజల్లో విశ్వసనీయత కోల్పోతే చరిత్రహీనులుగా మిగిలిపోతారని భరత్ అన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు హామీలు అమలు చేయాలి అని హితవు పలికారు.